హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మొన్న ఈ మొక్క గురించి ఇదేం మొక్క ఏంటి అని తెలియక అడిగాను కదా నేను. చాలామంది చాలా బాగా కామెంట్ చేశారండి. ఈ ఫ్లవర్ పేరు సౌగంధిక, సౌగంధిక పువ్వులు అటండి. ఇవన్నీ నాలుగు రెక్కలు ఇలా వస్తుందన్నమాట చక్కగాను. వాసన అయితేనండి మంచి సువాసన అనమాట. చెట్టు నిండా మొగ్గలు వచ్చినాయి చూడు, వర్షాలకి ఇలా అయిపోతున్నాయి అనమాట. సౌగంధిక పుష్పాలటండి ఇవి. అసలు పేరు ఎంత బాగుందో, దీని సువాసన కూడా అంతే బాగుందండి. ఈ పెద్ద కుండీలో పెట్టడం వల్ల ఏమో చాలా బలంగా పెరిగిందనమాట. ఎంత మంచి సువాసన అంటే అసలు చెప్పలేమండి. మళ్ళీ సన్నజాజి విరజాజి అవేవి సరిపోవు, అంత బాగుంది సౌగంధిక పుష్పాలు. నాకేంటంటే తెలియక దీన్ని ఏంటంటే మనం షాంపూ జింజర్ దుంపలను తీసుకొచ్చి పెడితే అవి సౌగంధిక పుష్పాల మొక్క అయింది. అయినా కూడా సంతోషం, చాలా బాగుంది. గార్డెన్ అంతా గ్రీనరీగా కనిపిస్తూ మధ్య మధ్యలో పువ్వులు వస్తూ మంచి సువాసనలు వెదజల్లుతూ చాలా చాలా బాగుందండి సౌగంధిక పుష్పాలటండి ఇవి. Thank you. Comment చేసి చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you, thank you so much. మంచి విషయం తెలియజేశారు.